మళ్ళీ ఎవడో బెల్లు కొడుతున్నాడు, అయిపోయాడు నా చేతిలో.
సంధ్య, మళ్ళీ ఎవడో అయిపోయినట్టున్నాడు. చారు, చారు,
ఏమ్మా బాగున్నావా?
ఎవడ్రా నువ్వు?
అమ్మా మర్చిపోయినట్టున్నావు, నేను ఈ అపార్ట్మెంట్కి సెక్రటరీని.
సెక్యూరిటీయా? ఈ ఇల్లు ఏమైనా ఏటీఎం మెషినా? అయినా బోర్డింట్లో పదివేలు కూడా ఉండవు, ఎందుకు సెక్యూరిటీ?
అమ్మమ్మ అది సెక్యూరిటీ కాదు, సెక్రటరీ.
ఏదో ఒకటి. ఇప్పుడు అయితే ఏంది?
పని మనిషికి ఇంత పొగరా?
అయితే ఇప్పుడేంటి, పని మనిషికి పొగరు ఉండకూడదా? ఎవరయ్యా అసలు నువ్వు? ఇంటి ముందుకు వచ్చి ఇంట్రాగేషన్ చేస్తున్నావు.
ఏమైంది సార్?
ఈ ఇంట్లో ఉండేది నువ్వేనా?
నేను కూడా ఇంట్లోనే ఉంటా, అయితే ఏంది?
నువ్వు రాచారు,
నీ గురించి ఎవరు అడిగారు? సారీ సార్, ఈరోజు మా పని మనిషి కొంచెం ఇరిటేషన్ ఉంది సార్.
అయితే మెడిటేషన్ చేయించుకోండి అయ్యా, అంతేగాని మనుషుల మీద కొట్టానికి పంపిస్తారా?
వదలండి అమ్మగారు, వాడంతూ తెలుస్తాను.
ఉండు చారు.
వదలండి అమ్మగారు.
ఏహే
ఎహే నువ్వు ఆగు,
వామ్మో ఇంత కోపమా? అయినా పని మనిషి అంటే అపార్ట్మెంట్లో పనులు చేయాలి గాని ఇలా సెటిల్మెంట్లు కాదయ్యా.
అసలు నేనేం పని చేయాలో చెప్పడానికి ఆయన ఎవరు అమ్మగారు? వదలండి అమ్మగారు, ఈరోజు నేను ఆయన తేలిపోవాలి.
ఆగు చారు.
ఎహే ఆగు సారు. అది అది కాదు సార్.
ఆగండి, మీ మీద సొసైటీలో కంప్లైంట్ ఇస్తా. ఏంది ఇందాక ఆ డిష్పిల్లోడు కూడా వస్తే వాడి మీద దౌర్జన్యం చేశారంట. ఏందా అని నేను అడుగుదామని వస్తే నన్ను కొట్టబోతారా? మీ అంతు తేలవకపోతే అప్పుడు అడగండి.
Sir sir Ramesh sir, Ramesh sir, Ramesh sir, Ramesh sir, చూడు చారు నీ వల్ల ఏమైందో.
అవును చారు, అనవసరంగా కోపం తెచ్చుకుని వచ్చే వాళ్ళందరి మీద చూపిస్తున్నావు.
నేనేం కోపం తెచ్చుకోలే, ఆ సెక్యూరిటీ గార్డే నా కోపం తెప్పించాడు.
సెక్యూరిటీ కాదు, సెక్రటరీ.
ఎవడైతే నాకేంది?
నీకేం కాదు, మాకే అవుతుంది.
ఎవరమ్మగారు నా ముందు మా ఓనర్స్ అనేది?
ఇంతకీ ఏమన్నారు చారు?
ఏమో సార్ నాకు తెలీదు. ఆ ఫోను అయిపోయాడు ఎవడో.
అవును రాజు, ఆ ఫోన్ చేసిన వాళ్ళని ఏం తిడుతుందో ఏంటో, రా వెళ్దాం.
సంధ్య, సంధ్య,
ఆఫ్టర్ ఆల్ మేనేజర్ గాడు, వీడికే ఇంత బలుపుంటే పని మనిషి నాకెంత ఉండాలి?
చారు,
ఆ ఏంటి,
కూల్ కూల్ చారు. ఎవరు ఫోన్లో?
ఎవరో మీ మేనేజర్ అంట.
మేనేజరా? నువ్వేమన్నావు?
నేనేం అనలేదు, ఆయనే ముందన్నాడు
ఏమని?
ఏమని?
హ్యాపీ యానివర్సరీ అని. అయినా మా యానివర్సరీ గురించి మా ఆయనకే గుర్తుండదు, ఆయనకి ఎందుకంట?
సే చారు, యానివర్సరీ మాది.
హ్యాపీ యానివర్సరీ అమ్మగారు, హ్యాపీ యానివర్సరీ సార్. అందుకేనా పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా చేసి పూజ కూడా చేశారు.
ఫస్ట్ ఫోన్లో ఏం మాట్లాడావో చెప్పు.
హలో,
హ్యాపీ యానివర్సరీ అమ్మా.
యానివర్సరీయా? ఎవడ్రా నువ్వు? నా యానివర్సరీ నీకంటే తెలుసు?
మాట్లాడేది సంధ్యానే కదా?
కాదు, చారు, చారుశీల, the smart పని మనిషి. అయినా ఎవరితో మాట్లాడుతున్నా కూడా తెలియ కూడా మాట్లాడుతున్నావు నువ్వు. ఎవడ్రా నువ్వు అసలా?
నేను రాజు మేనేజర్ని.
మేనేజరా? ఆఫ్టర్ ఆల్ మేనేజర్ గాడివి, నీకు పని పిల్లతో మాటలేంట్రా?